హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. పరిచయం, ఏ పరిచయము ఎప్పుడు ఎక్కడ పుడుతుందో తెలియదు, ఎప్పటి వరకు ఉంటుందో తెలియదు, ఏ ప్రయాణం ఎక్కడ ముగిసిపోతుందో తెలియదు, ఎలా కొనసాగుతుందో తెలియదు. కొన్ని పరిచయాలు ప్రేమగా మారుతాయి. ఆ ప్రేమ భార్యాభర్తల బంధంగా మారుతుంది. కొన్ని పరిచయాలు మధ్యలోనే ఆగిపోతాయి. కొన్ని పరిచయాలు చివరి వరకు కొనసాగుతూనే ఉంటాయి. ఎంత కష్టం వచ్చినా ఆ పరిచయం కొనసాగుతూనే స్నేహబంధంగా మారి అలాగే కొనసాగుతూ ఉంటుంది. నువ్వు ఎందులో ఉన్నావో ఒకసారి తెలుసుకో. ఎంత కష్టం వచ్చినా నిన్ను ఓదార్చేవారు ఈ పరిచయమైన స్నేహితుడే కావచ్చు. నీ కష్టాన్ని నువ్వే భరిస్తావు, కానీ నీకు పరిచయమైన ఈ స్నేహితుడు నీకు తోడుంటాడని మర్చిపోకు. నీ కష్టాల్ని, నీ బాధలు చూసి చాలామంది నిన్ను నవ్వుతారు, గేలి చేస్తారు. కానీ నీ స్నేహితుడు ఓదారుస్తాడు. గుర్తుపెట్టుకో, నేను నీ స్నేహితుణ్ణి. Thank you.